తమ పిల్లలను ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చకూడదని సినీ హాస్యనటుడు పద్మశ్రీ బ్రహ్మానందం తల్లిదండ్రులకు సూచించారు. స్థానిక కప్పల్ నగర్లోని కనిష్క్ కన్వెన్షన్ హాల్లో పద్మశ్రీ బ్రహ్మానందం, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఢిల్లీ విద్యాసంస్థల చైర్మన్ కేజీ రెడ్డి, రెపోనెన్స్ విద్యాసంస్థల మేనేజింగ్ డైరెక్టర్ పూర్ణ చంద్రరావులు రెపోనెన్స్ స్కూల్స్ ను లాంఛనంగా ప్రారంభించారు. పద్మశ్రీ బ్రహ్మానందం మాట్లాడుతూ రెపోనెన్స్ విద్యాసంస్థల మేనేజింగ్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు సమర్థవంతమైన వ్యక్తి అని, అలాంటి వ్యక్తి కర్నూలు నగర శివార్లో 11 ఎకరాల సువిశాలమైన ప్రాంగణం కేజీ రెడ్డి ఏర్పాటు చేసిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో సీమ ప్రాంత వాసులకు నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అందించాలన్న లక్ష్యంతో ఇక్కడ ఆయనతో ఒప్పందం కుదుర్చుకుని ఏర్పాటుకు శ్రీకారం చుట్టడం స్వాగతించాల్సిన అంశంగా ఆయన అభివర్ణించారు. ఎంపీ బస్తిపాటి నాగరాజు మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతంగా విద్యాపరంగా అభివృద్ది చెందితేనే ఆ ప్రాంత అభివృద్ది సాధ్యమవుతుందన్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గా స్థాపించి నేడు రేపు సంస్థగా ఏర్పాటు చేయడం కర్నూలు ప్రాంత ప్రజలకు సువర్ణ అధ్యాయంగా తాను భావిస్తున్నట్టు చెప్పారు. కర్నూలు రెపోనెన్స్ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం ఒక మైలురాయిగా భావిస్తున్నట్లు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కర్నూలు పరిశ్రమల హబ్గా మారుతోందని, అందుకు తగ్గట్టు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని అన్నారు. నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు విద్యా సంస్థల చైర్మన్ కేజీ రెడ్డి అన్నారు. జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన విద్యా సంస్థలు విధి విధానాలు సీమా విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని విజన్లో భాగంగానే రెపోనెన్స్ కర్నూలుకు తీసుకొచ్చినట్లుగా ఆయన చెప్పారు.
ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే చాలా పవిత్రమైన కార్యక్రమం. నేను జనరల్గా అన్ని ఫంక్షన్స్కి వెళ్ళి అందరినీ విసిగించేటువంటి పరిస్థితుల్లో నేను ఎప్పుడు ఉన్నాను. ముఖ్యంగా ఎడ్యుకేషనల్ సంబంధించినటువంటి విద్యా సంస్థలకు కానీ, కాలేజెస్ కానీ, లేకపోతే స్కూల్స్ కానీ ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు కంపల్సరీగా నేను వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకు చేస్తానంటే, నేను పాత రోజుల్లో కాలేజీలో లెక్చరర్గా పనిచేశాను కాబట్టి. అటువంటిది కంపల్సరీగా స్కూల్స్ ఎక్కడైనా జరుగుతున్నా, యానివర్సరీస్ జరుగుతున్నా పార్టిసిపేట్ చేయడం అనేది ఒక అలవాటుగా పెట్టుకున్నాను. అటువంటిది ఈరోజు ఇక్కడ రెసొనెన్స్ సంస్థ వాళ్ళు, ఈ కాలేజీ గ్రూప్ ఆఫ్ కాలేజెస్ వాళ్ళు, ముఖ్యంగా ఈ సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తి ఆయన శ్రీ పూర్ణచంద్రరావు గారు చాలా మంచి వ్యక్తి, చాలా నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి, నియమ నిబంధనలు ఉన్నటువంటి వ్యక్తి. నాకు తెలుసు. ఇంతకుముందు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు వాళ్ళ కాలేజీకి 2 సార్లు వెళ్ళాను. వెళ్ళినప్పుడు అతని పద్ధతి అది చూస్తుంటే సమర్థవంతుడైనటువంటి వ్యక్తి. అయినా నేను ఇట్లాగా కర్నూలులో ఈ కాలేజీ 11 ఎకరాల విస్తీర్ణంలో కేజే రెడ్డి గారు నిర్మించినటువంటి ఆ స్కూల్ని మేమందరం కలిసి అద్భుతమైనటువంటి విద్యా సంస్థని ఏర్పరిచి ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి విద్యార్థులకి, రాయలసీమలో ఇందాక మాట్లాడుతూ రాయలసీమ became a poor place అని అంటారు. కాదు, ఇక్కడ రాయలసీమలో రత్నాలు, రాయలసీమలో ఆణిముత్యాలంటే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులు జన్మించినటువంటి ప్రదేశం. రాయలసీమకి ఆ అత్యద్భుతమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి అతి తక్కువ ప్రాంతాలు ఆంధ్రదేశంలో రాయలసీమ ఒకటి. అటువంటిది పేదరికం అనేది ఆఫ్టర్ ఆల్ పావర్టీ is not పెద్ద బ్రహ్మాండమైన యాప్స్. దాన్ని ఒక 8 మంది పిల్లలకి తండ్రి, చదివించేటువంటి శక్తి లేదు, చదివించేటువంటి శక్తి లేదు, నాన్న నేను మిమ్మల్ని చదివించలేనురా అని అన్నప్పుడు నేను ఒక్కడే ఎదురు తిరిగి కష్టపడి మా మాస్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చుని వాళ్ళ ఇంట్లో పనిచేసి, మాస్టర్ ఇంట్లో వాళ్ళ ఇంట్లో అబ్బాయిలా ఉండి చదువుకుని అక్కడి నుంచి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత హై స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని, హై స్కూల్ ఎడ్యుకేషన్ అయిన తర్వాత మళ్ళీ ఎలాగంటే అక్కడ మాకున్నటువంటి టీచర్ గారి ద్వారా ఇది చాలా మంచి కుర్రాడని చెప్పి ఒక హాస్టల్లో డిఎన్ఆర్ కాలేజ్ భీమవరం కాలేజీలో చేరి అక్కడ చదువుకుని అక్కడ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ పూర్తి చేసి వీటన్నిటికీ పూర్తి చేశాను, పూర్తి చేశాను, చదివానని చెప్తున్నారు. కానీ అందరూ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మనం లక్ష్యాన్నే కాదు మార్గాన్ని కూడా ప్రేమించాలి. గోల్నే కాదు మనం చేసే ప్రయాణాన్ని కూడా ప్రేమించాలి. ప్రేమించగలిగినప్పుడే మీకు సక్సెస్ మీ దగ్గరికి చేరుతుంది. ఏం వెళ్తాం, డబ్బులు లేవు, కష్టపడలేము, చదువుకోలేము, సరిగ్గా పరిస్థితులు బాగాలేవు, మా నాన్న చదివించలేము, we are poor people అని అనుకుని ఉండి ఉన్నట్లయితే నేను ఎంఏ చదివేవాడిని కాదు, లెక్చరర్గా చేసేవాడిని కాదు. అక్కడి నుంచి నువ్వు లెక్చరర్ కాదురా, నువ్వు ఉండాల్సిన ప్లేస్ ఇది కాదని నన్ను తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి ప్రవేశపెట్టినటువంటి ఆ భగవంతుడు మిమ్మల్ని అందరినీ 42 సంవత్సరాలుగా సుదీర్ఘంగా నవ్విస్తూ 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 ఒక భారతదేశ ప్రభుత్వం పద్మశ్రీతోటి, international award Guinness Book of World Record తోటి, నేషనల్ అవార్డ్, రీజనల్ అవార్డ్ doctorate తోటి వచ్చి ఇవాళ మీ అందరి ముందు మీ అందరికీ ఇదిగోండి ఇంత కష్టపడి మీరు చదువుకోండి చెప్పేటువంటి ఒక స్తోమత కలిగినటువంటి వ్యక్తిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి my dear friends, life is a game, should play. Life is a challenge, should meet it. నాకు ఎదురుగా నాగరాజు గారు చెప్తున్నారు, ఆయన చూసినప్పుడు నాకు చాలా గర్వంగా అనిపించింది. ఆయన ఒకప్పుడు టీచర్, నేను టీచర్ని, ఆయన ఇప్పుడు ఎంపీ, నేను ఇప్పుడు ఫుల్ టాప్ మోస్ట్ ఆర్టిస్ట్ లో ఒకరిని. అంటే ఆయన గురించి చెప్పేటప్పుడు నేను కూడా చెప్పుకుందామని చెప్పాను తప్ప టాప్ మోస్ట్ అనే పదం నేను వాడకూడదు, కానీ వాడాను. ఎందుకంటానంటే కష్టపడితే ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా ప్రతి కష్టానికి ప్రతి సక్సెస్కి వెనకాల ఏదేదో ఉంటుందనుకుంటారు, కానీ ఉండేది మాత్రం ప్రతి సక్సెస్కి వెనకాల కష్టం, మన నిజాయితీ, మన సిన్సియారిటీ. ఆ మూడు ఉన్నటువంటి వ్యక్తి కుర్రాడు పూర్ణచంద్ర. అది ఏదైనా ఒకటి పట్టుకున్నాడంటే అంత సిన్సియర్గా కష్టపడి దాన్ని సక్సెస్ చేసేదాకా నిద్రపోడు. అటువంటిది ఈ 11 ఎకరాల్లో నేను ఒక అద్భుతమైనటువంటి చేయాలనుకుంటున్నాను అంటే అతనికంటే వయసులో పెద్దవాడిని కాబట్టి I need your blessing sir అన్నాడు. అది ఒక పెద్ద మాట. బ్లెస్సింగ్స్ ఉంటే ఇచ్చేయచ్చు, కానీ బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత మనం పడేటువంటి కష్టం, సక్సెస్ కి మనం చేయాల్సినటువంటి దాన్ని ఏమంటారు కృషి మామూలు కాదు. ఇవాళ దేశవ్యాప్తంగా ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తూ 7 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇక్కడ అతను ఏది కలిగించినా మనకే అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు సార్ అంటారు. ఎక్కడైనా ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిందైనా అటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుని మంచి మంచి ఇంకా విద్యార్థులకు చదువు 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 అవసరం. పేరెంట్స్ మాత్రం నేను చెప్పే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన పిల్లల్ని చదువుతున్నప్పుడు సరిగ్గా తక్కువ మార్కులు, సరిగ్గా మార్కులు రాక తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, చాలా మంది మన వాళ్ళు ఏం చేస్తారంటే, చూడు పక్కింటి వాడు ఎలా చదువుకుంటున్నాడు, ఆ కుర్రాడు బాగా చదువుతున్నాడు, వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళకి 90 మార్క్స్ వచ్చాయి, వాళ్ళకి 80 మార్క్స్ వచ్చాయి, నీకేంటి ఎంత వచ్చినాయి అని కంపేర్ చేయడం తిట్టద్దు. పిల్లల్ని కంపేర్ వాళ్ళతో పోల్చి తిట్టద్దు. నువ్వు సరిగ్గా చదువు, నువ్వు చదవకపోతే బాగుంటుంది, చచ్చినట్టు చదవాలి, ఇన్ని మార్కులు రావాలని 24 గంటలు వాడిని గీ పెట్టినా పర్వాలేదు, కానీ వాడితో పాటు చదవటం లేదు, వాడికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి నువ్వు అనేటువంటి ఆ రకమైనటువంటి హింస చిన్న. Don't be very wild towards child. కాబట్టి వాళ్ళని ఎక్కువ మరీ మరీ మనం అంత ఇబ్బంది పెట్టి బాధ పెట్టి వాళ్ళని ఎలాగైనా సరే చదివించాలి, ఏదైనా చేయాలి అని అనుకోవచ్చు. కానీ ఇలాంటి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఒక స్థితిలో ఉండేటువంటి వాళ్ళని మరీ దారుణంగా, అంటే I'm sorry to say, ఈ మధ్య కొంతమంది పిల్లలు మార్కులు సరిగ్గా రావటం లేదని ఇబ్బంది పడిపోతున్నాం, ఎలాగా ఎలాగా అని చాలా మంది సూసైడ్ చేసుకునే స్థితిలో కూడా ఉన్నారు. ఈ సారీ కదండి, పిల్లలు చదువు ఒకటేనా లైఫ్లో సక్సెస్ అవ్వడానికి? చదువు లేని వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు, చదువుకోవాలి. Is legendary personality of film industry. చదువు అద్భుతంగా ఉండాలి, చదువు లేదని కాదు. చదువు is not only qualification, is not only criteria. చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి. ప్రతి వాడు ఒక అబ్దుల్ కలాం కావాలని కలలు కనండి. It's very high. ఎప్పటికైనా మనం డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తాం. ఒకవేళ మనం సరిగ్గా మనం ఎప్పుడైతే అటెంప్ట్ చేయటం విరమిస్తామో మనం ఫెయిల్ అయిపోతాం. అటెంప్ట్ చేస్తే అలా వెళ్ళిపోతున్నాం, ఎన్నో దెబ్బలు తగులుతున్నాయి. ఇది వివేకానంద చెప్తారు, life is man is nothing but the combination of flesh and blood. He is the combination of problems. ఎన్నో సమస్యలతో కూర్చి ఒక దీనిలో పెడితే ఒక మనిషి రూపం వస్తుందంటారు. You can solve some of your problems in your life time. You will leave the other problems to your successors. They will take the problems and they will solve some of the problems and they will go away. They will leave the other problems to other successors. This is unending chain. ఇది మనం చాలా ఈజీగా తీసుకుని కష్టపడి చదువుకుని బ్రహ్మాండమైనటువంటి పొజిషన్స్ లో ఉండి మంచి మంచి, ఎందుకంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఉన్నటువంటి వ్యక్తుల్లో అంబేద్కర్, లాల్ బహదూర్ శాస్త్రి, మోదీ గారు, వీళ్ళందరూ ఒకే ఒక మాటలో చెప్పాలంటే గొప్ప వాళ్ళందరూ తక్కువ స్థితి నుంచి వచ్చిన వాళ్ళు. కమలాలు, అద్భుతమైనటువంటి కమల పుష్పాలు, కమల పుష్పాలు అంటాం చూడండి, అవి ప్రకాశం, చాలా అందము, సౌందర్యం ఎంతున్నా అవి వచ్చింది బురద నుంచి, అది మాత్రం మర్చిపోదు. కాబట్టి అయ్యో మేము బురదలో ఉన్నామని ఫీల్ అవ్వకుండా మనం ఎలా వికసించాలనేటువంటి విషయానికి పిల్లలు ఆలోచించాలి. నాన్నని అమ్మని కష్టపడి వాళ్ళు ఎంతో, ముఖ్యంగా మన రాయలసీమ వైపు ఈ మాది పల్నాడు ఆల్మోస్ట్ అలాంటి ప్లేసే, ఎంత కష్టపడి వాళ్ళు పొలం పనులు చేసి కష్టపడి చెమట వచ్చి మా పిల్లలు చదువుకోవాలని పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండాలని కలలు కన్న వాళ్ళని పిల్లలకి నేను చెప్పింది ఏంటంటే అమ్మా నాన్నల్ని గుర్తుపెట్టుకోండి, అమ్మా నాన్నలకి సేవ చేయండి, అమ్మా నాన్నలకి మంచి పేరు తీసుకోండి. సంస్థలు మనకి తోడు కోరుకుంటూ నా కర్నూలు బాగుండాలి. మా
చూశాను. మరి నేను జూనియర్ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేశాను. ముందుగా నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉన్నాను. ఇకపోతే మన కర్నూలు గురించి నేను చెప్పేదంటే రెండు విషయాలు. మనమంతా చాలా వెనుకబడిన ప్రాంతం, అసలు యాక్చువల్గా ఒక ఎడ్యుకేషన్, ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించాలి. ఒకప్పుడు మనకి కర్నూలులో ఒక కార్పొరేట్ సెక్టర్ అంటే లేనే లేదు. ఒకప్పుడు నలంద విద్యా విశ్వవిద్యాలయం అని చెప్పేసి వచ్చింది మనకి ఇంటర్మీడియట్ సెక్టర్లో. నలంద జూనియర్ కాలేజ్ అని చెప్పేసి అటు వచ్చాడు వెళ్ళిపోయింది. అది కాకుండా ఈసారి రెసిడెన్స్ అనేది మీకు తెలిసిన విషయమే. హైదరాబాద్లో నేను కూడా మా అన్న పిల్లల్ని జాయిన్ చేయించిన రెసిడెన్స్ స్కూల్సే, రెసిడెన్స్ జూనియర్ కాలేజ్ చాలా తిరిగాము అడ్మిషన్ కోసం. అంటే ఈ రోజు రెసిడెన్స్ అనేది నేను కర్నూలుకి వచ్చింది చాలా సంతోషంగా ఉంది సార్. నేను రెసిడెన్స్ పోయినప్పుడు నేను చాలా మంది అడిగాను కూడా స్టాఫ్, మా కర్నూలు ప్రాంతం నుంచి ఏమైనా పిల్లలు ఉన్నారా అని చెప్పేసి అడిగాను. అక్కడ కర్నూలు మామూలు చాలా మంది ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది అక్కడ. అటువంటి ఇన్స్టిట్యూషన్ ఈరోజు కర్నూలు తీసుకుని రావడంలో మా కేజీ రెడ్డి గారు అమోఘమైన పాత్ర పోషించారు. చాలా సంతోషం సార్. ఎందుకంటే మన కర్నూలు మీరు ఒక ఢిల్లీ పబ్లిక్ స్కూల్తో స్టార్ట్ అయ్యి, అంటే ఒక వ్యాపార రంగంలోనే కాక ఒక ఎడ్యుకేషన్ రంగంలో వచ్చి మీరు తనదైన ముద్ర వేసుకుని మీరు ఎస్పెషల్లీ మీరు ఒక భవిష్యత్తులో కూడా విద్యారంగంలో ఏ మాత్రం మీరు రాజీ పడకుండా ఆ సంస్థలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
పూర్ణచంద్రరావులోనే పేరున్నది మీ అందరికీ తెలుసు. పూర్ణం అంటే మరి చంద్రుడు ఉన్నాడు నిండుగా. సో పూర్ణచంద్రరావు గారు నిండుగా కేజీ రెడ్డి గారితో చేతులు కలిపి, రెండు చేతులు కలిస్తేనే ధ్వని ఉంటుంది, చప్పుడు ఉంటుంది. రిసోర్స్ అవసరం మీ అందరికీ తెలుసు. ప్రతిధ్వని అని ఆ పేరులోనే ఆ ప్రతిధ్వని ఉంది. అంటే ధ్వని ఏమన్నా వచ్చిందంటే దాని ప్రతిధ్వనిగా ఇంకా పెద్దగా, అంటే స్కూల్స్ ఏమన్నా వస్తున్నాయి, వేరే ఏమన్నా ప్రతిధ్వని చేస్తూ వచ్చిండేదే రిసోనెన్స్. కర్నూలు హైదరాబాద్లో జెండా ఎగరవేసి కర్నూలులో కూడా జెండా ఎగరవేసేదానికి ఇక్కడ వచ్చారు. ఇటువంటి విద్యాలయాలు మన ప్రాంతానికి రావడం ఎంతో అభివృద్ధికి దోహదం చేస్తాయి. కర్నూలు పట్టణం ఒక ఇండస్ట్రీ. పిల్లలు మీరు చక్కగా చదువుకుంటే ఫ్యూచర్లో మీకు ఉద్యోగ అవకాశాలు చాలా ఉంటాయి. చక్కగా చదువుకోవాలి. మీ తల్లిదండ్రులందరూ మీ మీద 1000 కళ్ళతో చూస్తుంటారు. మరి ఎంతో కష్టపడి ఇటువంటి స్కూళ్ళలో చేర్పిస్తారు. మళ్ళీ ఇటువంటి మంచి స్కూల్స్ కర్నూలు రావడం వల్ల మీరు చక్కగా చదువుకొని పేరు తెచ్చుకొని ముందు ముందు పెద్ద పెద్ద జాబుల్లో పోవచ్చు, పెద్ద పెద్ద నాయకులుగా కావచ్చు. మంచి విద్యావేత్త, మరి మంచిగా అందరినీ చూసుకుంటూ మీ అందరినీ ఒక కుటుంబంలో తీసుకునే ఫ్యామిలీ ఇది. మీ అందరికీ మీకు బ్లెస్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.